అయితే ఈ దేశంలో విమాన ప్రమాదాల్లో సమాజం మీద సహజంగా వారుండే స్థానాల వలన విస్తృతమైన ప్రభావం వేయగలిగిన వాళ్ళు చాలామంది చనిపోయారు. మనం చూస్తాం, వారి ప్రాణాలు చాలా విలువైనవే, సమాజానికి అవసరమైన వ్యక్తులే వాళ్ళు. కానీ అర్ధాంతరంగా చనిపోతూ ఉన్నారు ఇలాంటి వాటి వలన. ప్రమాదాలను ఆపగలమా? మానవ శక్తి అంటే యాంత్రిక శక్తి ఎంత వచ్చినా, ఏఐ వచ్చినా కూడా చిట్ట చివరికి మనిషి మేధ మీద ఉన్న ఆ నమ్మకాన్ని కోల్పోకూడదు. మనిషి మెదడు మాత్రమే వేటినైనా నివారించగలదు. కనుక రోజు రోజుకు మనిషి శక్తిని పెంచుకోవాలి. మనం అనుకుంటాం, భారతదేశంలో హోమీ భాభా 1966లో విమాన ప్రమాదానికి తాను వ్యక్తిగతమైన విమానం ప్రయాణిస్తూ ఆ పైలట్ చేసిన తప్పు వలన చనిపోయాడు ఆయన. ఆయన పేరు వింటే హోమీ భాభా భారత అణు కార్యక్రమానికి పితామహుడు అంటారు ఆయన. మరి అంతటి గొప్ప వ్యక్తి మరణించాడు, చనిపోయాడు విమాన ప్రమాదం వలన. ఆయన జీవించి ఉంటే ఇంకా ఇంకా ఈ దేశానికి కావలసిన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎంత పెంచేవాడో మనకు తెలియదు కదా. కానీ అర్ధాంతరంగా మరణించాడు. అదేవిధంగా సంజయ్ గాంధీ, ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ, ఆయన స్వయంగా పైలట్, విమానాలు నడపటం ఆయనకు ఒక హాబీ. అలా డైయింగ్ చేస్తూ ప్రమాదానికి గురై చనిపోయాడు. 1976లో సంజయ్ గాంధీ మరణించాడు. మన తెలుగు ప్రాంతానికి చెందిన జిఎంసి బాలయోగి పార్లమెంటు లోక్సభ స్పీకర్గా ఉండే, అట్టడుగు సామాజిక వర్గం నుంచి రాజకీయ నాయకుడిగా ఎదిగి భారతదేశంలో లోక్సభకి స్పీకర్గా ఉండే అవకాశం లభించిన వ్యక్తి. ఆయన జీవించి ఉంటే సమాజంలో ఎంతో కొంత తన ఆలోచన ద్వారా, తన పని వినాదం ద్వారా మార్పు తీసుకొచ్చేవాడు కావచ్చు. ఆయన విమాన ప్రమాదంలో మరణించాడు. అదేవిధంగా ఓం ప్రకాష్ జిందాల్ పారిశ్రామికవేత్త 2005లో మరణించాడు. 2004 ఎన్నికల ప్రచారం చేస్తూ సౌందర్య, ఆమె హీరోయిన్, ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ మరణించింది. నిజానికి సినిమాలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. సౌందర్య మంచి యాక్టర్ అంటూ ఉండేవాళ్ళు. పాతకాలంలో ఉన్నటువంటి యాక్టర్స్ లాగా అన్ని రకాల హావభావాల్ని పలికిస్తూ నటించగలిగిన మంచి కళా నైపుణ్యం ఉన్న హీరోయిన్ అనేవాళ్ళు. సౌందర్య కూడా మరణించింది. ఆమె జీవించి ఉంటే తన కళారూపం ద్వారా సమాజం ముందుకెళ్ళడానికి ఎన్ని పాత్రలు చేసేదో మనకు తెలియదు. ఇక మనందరికీ తెలిసిన విషయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009లో మరణించారు. నల్లమల్ల అడవుల్లో సాంకేతిక విమానంలో తలెత్తిన సాంకేతిక సమస్య వలన వర్షం వస్తున్న సమయంలో ఆయన ప్రయాణం మొదలై చనిపోయాడు. ఇట్లా మనం ఎందరినైనా చెప్పుకోవచ్చు. ప్రముఖులు చాలామంది ప్రముఖులు మరణించారు ఇప్పటి వరకు.
అందుకే ఈ ప్రముఖులు అనే మాట నేను ఎందుకు వాడుతున్నానంటే, వీరు ఉన్న ఆయా స్థానాల వలన సమాజం మీద ఎక్కువ ప్రభావం వేయగలిగారు కనుక వీళ్ళు ప్రముఖులుగా ఉన్నారు. అయితే ప్రాణం విషయానికి వచ్చినప్పటికీ ఎవరిదైనా ఒకటే ప్రాణం, ప్రాణం విలువ ఒకటే అనే అభిప్రాయాన్ని నేను నమ్ముతాను. కనుక భారతదేశం ప్రజలు ఇట్లాంటి దుర్ఘటన జరిగిన సందర్భంలో మనం అందరం ఆ కుటుంబాలకు ఏ రకంగా తోడ్పాటును అందించగలమని ఆలోచించి మరొక్కసారి విమాన ప్రమాదాలు జరగకుండా, ఒక్క విమాన ప్రమాదాలే కాదు, ఇంత సాంకేతిక అభివృద్ధి జరిగిన రోజుల్లో చిన్న చిన్న ప్రమాదాల్లో రోజుకి కొన్ని వేల మంది మరణిస్తూ ఉన్నారు. అలాంటి ప్రమాదాలు లేని రోజు కోసం ఎదురు చూద్దాం.